హాయ్ అండి, మేము చే మెట్టుగూడ వాటర్ ఫాల్ జంక్షన్ దగ్గర నుంచి బయలుదేరుతున్నామండి. మాకు ఈరోజు జీడి మొక్కలు ఇస్తారన్నమాట సీతంపేట నర్సరీలో. ఎన్ఆర్జీసీ వాళ్ళ ఆధ్వర్యంలోన మేము వెళ్ళి తీసుకుంటున్నాము. వాటి కోసం వెళ్ళొచ్చున్నాము. అక్కడికి వెళ్ళే ముందు మేము స్టార్ట్ అవుతున్నాము ఆ జంక్షన్ నుంచి, మెట్టుగూడ వాటర్ ఫాల్స్ జంక్షన్ నుంచి. అయితే అలాగ మేము వెళ్ళొచ్చున్నాము. నా వెనక మా బ్రదర్ ఉన్నారు, ఆ పూర్ణ. అలాగే మేము వెళ్ళేటప్పుడు ఇలా ఐటీడీఏ కూడా టచ్ అయ్యి వెళ్తాము. ఐటీడీఏ సీతంపేట ఏముంది అక్కడ పార్కు, చెరువు అవన్నీ కూడా అలాగా టచ్ అయ్యి వెళ్తాము. బట్ అక్కడ వరకు మేము వీడియో చేయలేము అనుకుంటా, లాంగ్ వీడియో అయిపోద్ది. తర్వాత మాకు వీలుగా లేదు ఒకటి, కాబట్టి డైరెక్ట్గా వెళ్తాము. వెళ్ళి గో స్టార్ట్ అవబోతున్నాము. మాకు ఆ నర్సరీకి డైరెక్ట్గా లోపలికి వెళ్తున్నాము. ఆ నర్సరీలో ఉండి ఏమేమి ఉందనేది చూడండి. జీడి మొక్కలు అయితే ఉన్నాయి అంటువి, కానీ అవి చాలా రీసెంట్గానే చేశారనమాట. చూడండి ఎంత జూపుగా ఉంది, జూపుగా ఉంది బాగా. గ్రాసెస్ I mean గడ్డి ఎక్కువ ఉంది. నాకైతే భయం వేస్తుంది, ఏంటి జూపుగా ఉంది. తర్వాత ఈయన ఏముందంటే ఇవి బురద కూడా ఉందండి లైట్గా, వర్షాల మధ్య మధ్య, అందుకని. సో మేము ఆ లోపల ఎక్కడైతే మనం అంటు మొక్కలు పెంచుతారో అక్కడికి వెళ్ళుచున్నాము. అవి చూపిస్తాము ఏ విధంగా వాటర్ స్ప్రే చేస్తారు. తర్వాత ఇవి డైరెక్ట్గా సూర్యకిరణాలు రిఫ్లెక్షన్ అవ్వకుండా అనమాట పైన అవి పెడతారనమాట. అవి చిన్న అంటు మొక్కలు కాదండి, చిన్నవి కొత్తగా వేసినవి అక్కడ పెడతారనమాట. ఆ తర్వాత ఏంటంటే అగో వాటర్ ఏ విధంగా ఆ ప్లాంటేషన్ని వాటరింగ్ చేస్తాం అనేది చూపిస్తాము. ఆ యొక్క ఏ విధంగా చిన్న పెడతారనమాట. అవన్నీ కూడా వాటరింగ్ ఎలా చేయ చేయాలనేది స్లోగా చిన్న రావ చేస్తారన్నమాట. జూమ్ చేయలేదు కానీ అగోండి చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. వాటి ద్వారానే వాటరింగ్ చేస్తారనమాట. ఇగో ఇది దీని ద్వారా చేస్తారనమాట. అలా దాని మీద చిన్న స్ప్రే అవుతుంటుంది అనమాట వాటర్. ఆ వాటర్ తర్వాత అలాగే ఏ ఏ యొక్క వరుసలో ఆ వరుస ఉంటాయన్నమాట. ఇగో రీసెంట్గా అవి చేశారు ఆ జీడి మొక్కలు, కానీ అవి కూడా ఏం అంతగా బాగాలేదు. ఇక్కడ మామిడి మొక్క అలా ఉండిపోయి ఉంటుంది, పెద్దదవడం అక్కడే నాటేశారనమాట అది. ఓకే, మాకు మరి ఈరోజు జీడి మొక్కలు అయితే లేవు, అన్నీ అయిపోయినాయి, చిన్నవి ఉన్నాయి, కానీ అవి తీసుకెళ్ళము, మా టీఏ గారు వెళ్ళిపోదామని చెప్తున్నారు.